అధ్యక్షులు, ఎంపీటీసీలు, అధికారులు, సైదాపూర్ మండలానికి సంబంధించినటువంటి పెద్దలందరికీ పేరు పేరున మండల కాంగ్రెస్ అధ్యక్షులు సుధాకర్ గారు, మాజీ జెడ్పీటీసీ శ్రీనివాస్ వారి సత్యమని, అదేవిధంగా మా బొమ్మ శ్రీరామ్ గారు వచ్చినారు. ఇంకా మిగతా పెద్దలందరికీ, ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. నేను ఎమ్మెల్యే కాకముందు పార్లమెంట్ మెంబర్గా మీ అందరికీ తెలుసు. మీ ఆశీర్వచనంతో పార్లమెంటులో ప్రజాస్వామ్యానికి అద్దం పట్టే విధంగా కాల ముగింపు సందర్భంగా గత 5 సంవత్సరాలుగా మండల పరిషత్ సభ్యులందరితో కలిసి మండల అభివృద్ధి ధ్యేయంగా మండలంలో ఉన్నటువంటి గ్రామాల ప్రజల సమస్యల పరిష్కారానికి అధ్యక్షుడిగా సహచర ఎంపీటీసీలను తీసుకొని వివిధ రకాల అభివృద్ధి చేసి ఈరోజు 5 సంవత్సరాలు ప్రజాస్వామ్య పద్ధతిలో కాలపరిమితి పూర్తి అవుతున్నటువంటి ఈ సందర్భంగా ఒక వీడ్కోలు సభ లేదా పదవీ కాలం ముగిసినటువంటి సభ మా అందరినీ అభినందించడానికి రావాలని చెప్తే రాజకీయంగా ఆలోచించేవారు ఎవరైనా రారు. కానీ రాజకీయాలకు అతీతంగా ప్రజా సంక్షేమం కొరకు పనిచేయాల్సినటువంటి ప్రజాప్రతినిధులుగా ఎన్నికల వరకే రాజకీయాలు, ఎన్నికల తర్వాత అందరూ కూడా ప్రజా సమస్యల్లో భాగస్వామ్యం కావాలి, ఒక మంచి వాతావరణం ఉండాలని అధ్యక్షులు, ఎంపీటీసీలు, అధికారులు, సైదాపూర్ మండలానికి సంబంధించినటువంటి పెద్దలందరికీ పేరు పేరున మండల కాంగ్రెస్ అధ్యక్షులు సుధాకర్ గారు, మాజీ జెడ్పీటీసీ శ్రీనివాస్ వారి సత్యమని, అదేవిధంగా మా బొమ్మ శ్రీరామ్ గారు వచ్చినారు. ఇంకా మిగతా పెద్దలందరికీ, ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా పేరు పేరున.